Audio Jungle.
ఏ ఫోర్గా ఉన్నటువంటి మద్యం లిక్కర్ స్కామ్లో మిథున్ రెడ్డిని అరెస్ట్ చేస్తే రాష్ట్రంలో ఏమో మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసినారు, అయ్యో లిక్కర్ స్కామ్ జరగలేదు అన్నటువంటి వైసీపీ పార్టీని కానీ వైసీపీ నాయకులను కానీ మేము ఒకటే ప్రశ్నిస్తున్నా. మీ మిథున్ రెడ్డి లిక్కర్ స్కామ్ చేయకన్నా ఉన్నింటే హైకోర్టుకి ఎందుకు వెళ్తాడు, సుప్రీంకోర్టుకు బెయిల్కి ఎందుకు వెళ్తాడు? మొట్టమొదటి క్వశ్చన్. లిక్కరు అనేక బ్రాండ్లు ఉన్నాయని ఒక పుంగనూరుకు సంబంధించినటువంటి వ్యక్తి ఓం ప్రతాప్ ప్రశ్నిస్తే మరుసటి రోజే పుంగనూరులో అతను శవమై చేరినాడు. అదేవిధంగా జంగారెడ్డిగూడెంలో ఈ లిక్కర్ కల్తీ దీనివల్ల ఇరవై ఏడు మంది చనిపోయారు. అన్న దాసన్న చెప్పినట్టు ఎక్కడ కూడా క్యాష్ తీసుకొని కోట్లాది రూపాయలు హవాలా రూపంలో మార్చి కోట్లు దోచేసి ఈరోజు మేము దొంగలు కాదంటే నమ్మే పరిస్థితిలో ప్రజానీకం లేదు. మీరు ఇంకా ముందు ముందు చాలా చూస్తారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కూడా త్వరలో జైలుకు పోయే రోజులు దగ్గరలో ఉన్నాయి. అదేవిధంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కావచ్చు, ద్వారకనాథ్ రెడ్డి గారు కూడా దగ్గరలోనే మదనపల్లి ఫైల్ కేసు దగ్ధంలోనే దగ్గరలో జైలుకు పోవాలా. మీరేమో రాయలసీమలో సామంతరాజులు అంటా ఉన్నారు. మీరు చేసిన అవినీతి ఇంత అంత కాదు, మదనపల్లి ప్రజలకు కాదు రాష్ట్ర ప్రజలకు కూడా తెలుసు. ఈ మదనపల్లి నియోజకవర్గంలోనూ కాకుండా ఈ జిల్లాలో ఎక్కడెక్కడ మీరు భూ కబ్జాలు పాల్పన్నారో కూడా అందరికీ తెలుసు. అటువంటి పార్టీ నుంచి వచ్చిన మీరు వీళ్ళ ఫాలోయర్స్ అంతా ఏమో రేపటి నుంచి మేము రోడ్డులోకి వచ్చేస్తాం, జైళ్ళు పగలు కొడతాం, ఏం లా అండ్ ఆర్డర్ అంటే మీకేం తమాషాగా ఉందా? అదే ఆ రోజు మా చంద్రబాబు నాయుడు గారిని ఉద్యోగ కల్పనలో మీకు స్కిల్ డెవలప్మెంట్ స్కీమ్ తెస్తే చిన్న అవినీతి లేనటువంటి మా నాయకుణ్ణి అరవై రోజులు జైల్లో పెట్టిన ఘనత మీ జగన్మోహన్ రెడ్డిది కాదా? మీరు వేల కోట్లు దోచేసి అందరూ బెయిల్ మీదే ఉండారు. వైసీపీ పార్టీలో రాయలసీమ కావచ్చు, కోస్తా కావచ్చు, విశాఖపట్నం కావచ్చు, మీ పార్టీలో ఉన్నటువంటి ఉగ్రవాదులు, ఆర్థిక ఉగ్రవాదులు ఎక్కడన్నా వేరే పార్టీలు ఉండారా దేశంలో చెప్పండి. ఈ ఒక పక్క మీ అధ్యక్షుడి మీద ఈడీ కేసులు, ఒక పక్క ఉగ్రవాదం కేసులు. ఇటువంటి ముఖ్యమంత్రి, ఇటువంటి నాయకుడిని ముఖ్యమంత్రి చేసిన ఘనత కూడా బయట దేశాల్లో అంతా కూడా చూస్తూ ఉండారు. ఎట్లా చేసినారు ఇతన్ని ముఖ్యమంత్రి అని. Why not one seventy five one seventy five లాస్ట్కి ఎన్ని సీట్లు వచ్చా? పదకొండు సీట్లు వచ్చా. ఈరోజేమో అన్న చెప్పినట్టు రపరప, ఇదేమో సినిమా డైలాగులా? మేము తలుసుకుంటే మీరు రపరప కాదు, నులుసు నులుసు అయిపోతారని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉండా. పిల్లలను, విద్యార్థులను, ఎందుకంటే మా నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో, మా లోకేష్ గారి నేతృత్వంలో, మా పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో, అదే విధంగా మోడీ గారి నేతృత్వంలో అనేక రాష్ట్రంలో అనేక కంపెనీలు వస్తున్నాయి, పెట్టుబడులు వస్తూ ఉన్నాయి, ఉద్యోగ అవకాశాలు ఎన్నో రకాలుగా తెస్తున్నటువంటి మా ముఖ్యమంత్రి గారిని ఏదో విధంగా రాజధాని లేని రాష్ట్రంగా చూపించాలని ఒక పక్క అమరావతిని చెడగొడుతూ, ఒక పక్క పోలవరాన్ని చెడగొడుతూ, ఈ రాష్ట్రాన్ని ఇంకా విచ్ఛిన్న పాలు చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి యువతను ఇంకా పెడదారి పట్టించి, ఎందుకంటే విద్యార్థులను యువతను రెచ్చగొడితే రెచ్చిపోతారని వాళ్ళ భవిష్యత్తు నాశనం చేస్తూ ఉన్నారు. కానీ రేపు వాళ్ళ మీద కేసులు పెడితే జైలుకి పోయేది వాళ్ళు వాళ్ళే కదా, మీరు కాదు. దయవంచి రాష్ట్రంలోని నిరుద్యోగ యువత కావచ్చు, యువత ముఖ్యంగా నా సొంత తమ్ముళ్ళ మాదిరిగా మీ అందరికీ తెలియజేస్తున్నా.
రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి గారిని ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ చేశారు. ఏ తప్పు చేయకుండా, ఏ నింద లేకుండా మా నాయకుడిని అన్యాయంగా అరెస్ట్ చేశారని ఈరోజు మదనపల్లికి చెందిన వైసీపీ నాయకులందరూ కూడా పత్రికా విలేకరుల సమావేశం పెట్టి వాళ్ళ బాధని, వాళ్ళ ఆక్రోశాన్ని, వాళ్ళ కడుపు మంటని వెలగక్కినారు. సహజం, ఆ పార్టీలో ఉన్నారు కాబట్టి వాళ్ళ నాయకుని అరెస్ట్ని ఖండిస్తూ, మా నాయకుడు చాలా అమాయకుడు, నోట్లో వేలు పెడితే కొరకడు, చాలా నీతివంతుడు, నిస్వార్థవంతుడు, ఆయనంత మంచి మనిషి ఈ భూమండలంలో లేరని సెలవిచ్చినారు. నేను ఒకటే అడుగుతా ఉన్నా, మీడియా మిత్రులను అడుగుతున్నాను, మదనపల్లి ప్రజానికాన్ని, ఆంధ్రప్రదేశ్ ప్రజానికాన్ని అడుగుతా ఉన్నా. ఈ టెక్నాలజీ పెరిగిన సమయంలో, డిజిటల్ కరెన్సీ అమల్లో ఉన్న కాలంలో ఏ రెండు అరటికాయలు కొనుక్కున్నా, ఒక జాంపండు కొనుక్కున్నా, ఐదు రూపాయలకు టీ తాగినా కూడా ఫోన్పే, గూగుల్ పే ఉన్నాయి. మొన్నటికి మొన్న నేను ఒక దేవస్థానానికి వెళ్ళి దర్శనం చేసుకుని బయట వస్తా ఉంటే అడుగుతూనే ఒక ఆయన డబ్బులు అడిగినాడు నన్ను. అయ్యా నా దగ్గర చిల్లర లేదన్నా. చిల్లర లేకపోతే పర్లేదప్ప, నా దగ్గర క్యూ కోడ్ ఉంది, దీనికి దీన్ని కొట్టు అని చెప్పి చెప్పినాడు. గూగుల్ పే ద్వారా దీన్ని కొట్టు అన్నాడు. ఎవరు? అడగ తినేవాడు. మరి ఇటువంటి సమయంలో ఆంధ్రప్రదేశ్లో ఏ వైన్ షాపుకు పోయినా కూడా కరెన్సీని యాక్సెప్ట్ చేయకుండా, క్యూఆర్ కోడ్ను యాక్సెప్ట్ చేయకుండా, గూగుల్ పేను కార్డును యాక్సెప్ట్ చేయకుండా ఒట్టి డబ్బులు మాత్రమే తీసుకున్నారు. దీని మతలబేమి పరమేశ అంటే ఈ అక్రమ సొమ్మంతా కూడా రోజుకు రెండు కోట్లకు తక్కువ లేకుండా అటు డిస్టిలరీస్ వాళ్ళ దగ్గర నుంచి కూడా సొమ్ములు తీసుకున్నారు, ఇటు షాపులో ఉన్న కరెన్సీ కూడా నేరుగా తాడేపల్లి ప్యాలెస్కు చేరిన సంగతి ఆంధ్రప్రదేశ్లో చిన్న పిల్లోని అడిగినా కూడా చెప్తారు. ఆధారాలు లేవు, ఆధారాలు లేవు అంటున్నారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ అరవై కోట్లే, చాలా చిన్న కేసు. ఇది జరిగిన మూడు వేల ఆరు వందల కోట్లకు సంబంధించి పోలిస్తే ఢిల్లీ లిక్కర్ స్కామ్ చాలా చిన్నది. కాబట్టి ఇంకోటి కూడా గుర్తుపెట్టుకోండి, కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి అమరావతి క్వాంటమ్ వ్యాలీ, అమరావతి నిర్మాణం, పోలవరం పరుగులు, నిన్ననేమన్నా కుమారమంగళం బిర్లా గారు వెయ్యి కోట్లతో అమరావతిలో మేము ఈ ప్రభుత్వం మీద మాకు నమ్మకం ఉంది కాబట్టి క్యాంపస్ని, బిట్స్ క్యాంపస్ని ఇప్పుడు పిలానీలో ఉంది, రాజస్థాన్లో, ఇప్పుడు ఇక్కడ ఏర్పాటు చేస్తామని. ఇది అభివృద్ధి అంటే. మీరు వచ్చారనుకోండి, మర్డర్లు, జైళ్ళు, బెయిళ్ళు, స్కామ్లు ఈ రకంగా చేసి రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించి రౌడీజంతో. అసలు మొట్టమొదటగా నేను వైసీపీ మిత్రులందరికీ, ఎందుకంటే ఆ పార్టీలో నాకు మిత్రులు కూడా ఉన్నారు, ఒకటే తెలియజేస్తాను. నూట డెబ్బై not one seventy ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ అంటారు, వాళ్ళంతా కలిసి కూడా నా బొచ్చు పీకలేరు అంటారు. మరి మిమ్మల్ని పదకొండు సీట్లకి ఎందుకు పరిమితం చేశారో ఎప్పుడన్నా మేధోమథనం చేసుకున్నారా మీ పార్టీలో? ఎప్పుడన్నా మనసిప్పి మాట్లాడుకున్నారా? ఓన్లీ because of మీ మద మీ జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వం వల్ల, ఆయన దీనివల్లనే జనాలు భయభ్రాంతాలకు గురై మీకు పదకొండు సీట్లు తీసుకుని కూర్చో కూర్చోబెట్టారు. కాబట్టి ఇప్పటికైనా మీరు మారి ప్రభుత్వం మంచి పని చేస్తే పొగడండి, ప్రభుత్వం చెడు పని చేస్తే విమర్శించండి.
మా నాయకుల మీద పెట్టారు. మళ్ళీ అంగళ్ళ కేసులో అయితే నిర్దాక్షిణ్యంగా మా నాయకు అధినాయకుడు హంద్రీనీవా కాలువ ప్ర ప్రదర్శన కోసం వస్తూ పోంటే రాళ్ళేసి అద్దాలు పగలు కొట్టింది మీరే కదా. ఇవంతా చేసేది మీరు. మా ప్రభుత్వం ఎప్పుడైనా కానీ అభివృద్ధి వైపు నడుస్తుంది. ఇట్లా తెలంగాణలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు, ఇప్పుడు కూడా తెలంగాణలో హైటెక్ సిటీ కానీ అక్కడ ఉద్యోగాలు వచ్చినాయంటే యావత్ ప్రపంచమంతా కూడా చంద్రబాబు నాయుడిని మెచ్చుకుండే నాయకుడు ఆయన.
ఆయన ఎప్పుడూ కానీ హత్యా రాజకీయాలకు కానీ రౌడీజానికి కానీ ప్రోత్సహించడు. అలా ప్రోత్సహించితే ఇప్పుడు వన్ ఇయర్ అయింది గవర్నమెంట్ వచ్చే. ఈ వరకు కూడా మేము మా నాయకుడు నేర్పిన క్రమశిక్షణతో ఉన్నాం కాబట్టి మీరు ఇంకా రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు గిన్నాలు చేస్తూ ఉన్నారు. మీరు చేసింటే మేము చేసింటే ఈ వరకు మీరు ఊర్లు ఖాళీ చేసిండ్రు. మీరు అక్రమ కేసులు పెట్టేది. రెండు మంగళ కేసులో నిర్దాక్షిణ్యంగా మూడు వందల అరవై మూడు వందల డెబ్బై మంది మీద కేసు పెట్టి రెండు నెలలు మూడు నెలలు భార్య బిడ్డలు వదిలి పరారు చేసేది చేస్తారు. మేమేదైనా ధర్నా చేయాలంటే మా ఇంటి కాడ కాపలా పెడతారు పోలీసు వాళ్ళు. మేము చేయలేదే. ఈరోజు మీరు ధర్నా చేసినా ప్రెస్ మీట్ పెట్టినా మేము మేము వదిలేసినాం. ప్రజాస్వామ్యానికి బద్ధం కలగకూడదని మేము వదిలేసాం. ఏమన్నా ఉంటే మంచి సూచనలు సలహాలు ఇచ్చి రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడండి. మీరు చేసింది అన్న చెప్పినట్లు మీరు వచ్చి ప్రజలకు మేలు చేయాలని రాలా. ఏదో రాజశేఖర రెడ్డి కొడుకు అని పుణ్యమని ఆయన చేసిన కొన్ని మేలు పనులు యువకుడు బాగా చేస్తాడని గతంలో మీకు ప్రజలు నమ్మి ఓట్లేశారు. ఆ నమ్మి ఓట్లేసిన దానికి ప్రజలు ఎక్కడ చూసినా బలి ఇబ్బందికరంగా పెట్టి భూల భూ భూ భూములకు రాళ్ళు నాటితే రాళ్ళకు జగన్ ఫోటో, చెట్లకు జగన్ ఫోటో, పాస్బుక్లకు జగన్ ఫోటో, ఇవన్నీ తెలుసుకొని ప్రజలు ఓహో ఈ నెక్స్ట్ రెండు వేల ఇరవై నాలుగులో ఇతను వస్తే మా భూములు కూడా ఉండవని నిర్ధారించుకొని మా మీకు పదకొండు సీట్లు ఇచ్చారు. ఇప్పుడైనా కానీ చేసిన తప్పు ఒప్పుకొని ఏదైనా అభివృద్ధి ఉంటే కొంచెం మంచి మాటలు చెప్పండి. మేము తప్పు చేస్తా అంటే చెప్పండి. మీరు తప్పును ప్రోత్సహిస్తే ఇంకా రాబోయేది ఇంక ఇరవై ఏళ్ళైనా ముప్పై ఏళ్ళ ప్రజలు మీకు ఓటేసే ప్రసక్తి లేదు. ఇప్పుడు మా నాయకుడు ఒక్క పద్ ఇరవై నాలుగు గంటల్లో పద్దెనిమిది గంటలు వర్క్ చేస్తాడు. ఎక్కడంటే అక్కడ అమెరికాలో పోతాడు, లండన్లో పోతాడు, కంపెనీలు తెస్తాడు. ఈరోజు టెక్నాలజీ పెరుగుతుంది. పోలవరం ఒక పక్క, అమరావతి ఒక పక్క. ఈ వయసులో డెబ్బై ఏడు వయసులో కూడా చంద్రబాబు నాయుడు ఆ ప్రకారం కష్టపడతానంటే ఎవరి కోసం? రెండు వేల ఇరవై నలభై నాలుగు నలభై ఏడుకు ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్ ఆంధ్రప్రదేశ్ చేయాలని సంకల్పంతో ఈరోజు మా నాయకుడు పనిచేస్తున్నాడు. ఆ నాయకత్వంలో లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని, కూటమి ప్రభుత్వం కూడా పనిచేస్తుంది. మీరు ఎన్ని డ్రామాలు వేసినా నెక్స్ట్ కూడా కూటమి ప్రభుత్వం గవర్నమెంట్ వస్తుంది, ఆంధ్రప్రదేశ్ డెవలప్ అవుతుంది. ఇంకన్నా కూడా మానుకొని ఇట్లాంటి మాటలు మాట్లాడి ప్రజలను మబ్బు పెట్టే మాటలు మాట్లాడకుండా చేయాలని. జై తెలుగుదేశం, జై చంద్రబాబు.